Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
రైతులకు అండగా ఉండాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల్లో PM Kisan Yojana పథకం ఒకటి. ఈ పథకం ద్వారా రైతులందరికీ ఆర్థిక భరోసా కల్పిస్తున్నారు. పంట సాయంగా ఏడాదికి ఆరు వేల రూపాయలను అందిస్తున్నారు. మూడు విడతలుగా కేంద్రం ఈ డబ్బును రైతు అకౌంట్లలో జమ చేస్తుంది. ఇప్పటి వరకు పదహారు విడతలు జమ కాగా రాబోయే రోజుల్లో పదిహేడవ విడతను కేంద్ర ప్రభుత్వం విడుదల చేయనుంది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో పీఎం కిసాన్ పథకాన్ని ప్రభుత్వం మోదీ సర్కార్ ప్రారంభించింది. A P July, August, November, December, March సమయంలో ప్రతి విడతలో రెండు వేల చొప్పున కేంద్రం ఈ ఆర్థిక సాయం అందిస్తోంది. ఈ ఏడాది ఫిబ్రవరి నెలాఖరున పదహారవ విడత డబ్బులు జమ అయ్యాయి. తొమ్మిది కోట్ల మందికి పైగా రైతులు లబ్ధి పొందారు. ఏకంగా ఇరవై ఒక్క కోట్లకు పైగా ఖర్చు ప్రభుత్వం అర్హుల అకౌంట్లలో జమ చేసింది. ఇక పదిహేడవ విడత కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు వస్తాయి అన్న చర్చలు మొదలయ్యాయి. అయితే జూన్ లేదా జూలై నెలలో పదిహేడవ విడత మొత్తాన్ని కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. పీఎం కిసాన్ నిధులకు కేంద్ర ప్రభుత్వం ఈ కేవైసీని తప్పనిసరి చేయడంతో ఈ కేవైసీ చేసే రైతులకు మాత్రమే పదిహేడవ విడత ప్రయోజనం లభిస్తుంది. అంతేకాదు, మీ బ్యాంక్ ఖాతా ఆధార్తో లింక్ చేయాలి. ఈ రెండు పనులు చేయకపోతే పీఎం కిసాన్ డబ్బులు జమ కావు. అదేవిధంగా మీరు ఇంకా ఈ కేవైసీని పూర్తి చేయకుంటే మీరు మీ సమీప సిఎస్సి కేంద్రం నుంచి దీన్ని పొందొచ్చు. ఇక్కడ మీరు మీ ఆధార్ కార్డు అందించాలి. ఆ తర్వాత మీ ఈ కేవైసీ పూర్తవుతుంది. అదే సమయంలో మీరు అధికారిక పీఎం కిసాన్ పోర్టల్ని సందర్శించడం ద్వారా ఈ కేవైసీని కూడా చేయొచ్చు. పీఎం కిసాన్ ఈ కేవైసీ కోసం ముందుగా అధికారిక portal P M Kisan dot gov dot ఇన్లోకి వెళ్లి ఫార్మర్స్ కార్నర్ అనే ఆప్షన్ పై క్లిక్ చేయాలి. తర్వాత న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఆప్షన్ పై క్లిక్ చేసి రూరల్ ఫార్మర్ రిజిస్ట్రేషన్ లేదా అర్బన్ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఆప్షన్ ఎంచుకోవాలి. మీ ఆధార్ నెంబర్, మొబైల్ నెంబర్ను నమోదు చేసి మీ రాష్ట్రాన్ని ఎంచుకుంటే ఓటీపీ వస్తుంది. వచ్చిన ఓటీపీని ఎంటర్ చేయాలి. తర్వాత రాష్ట్రం, జిల్లా, బ్యాంక్ వివరాలు, వ్యక్తిగత వివరాలు వంటి ఇతర సమాచారాన్ని నమోదు చేయాల్సి ఉంటుంది. ఆధార్ అథెంటికేషన్ సక్సెస్ అని వస్తుంది. అప్పుడు మీ పని పూర్తయినట్టే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.